తొంభై సంవత్సరాలు ముందుగా మేల్కొని ఒంటరిగా చనిపోవాలి. మీకు ఎవరినైనా మేల్కొలిపే శక్తి ఉంది, కానీ వారి జీవితాన్ని కూడా తీసివేసే శక్తి ఉంది. చేస్తారా? మీ ఎంపిక ఏమిటి? ఈ కథంతా ఎవలన్ అంతరిక్ష నౌకలో మొదలవుతుంది. మనం కొత్త గ్రహం హోమ్స్టెడ్ రెండుకి నూట ఇరవై సంవత్సరాల ప్రయాణం చేస్తున్నాం. నౌక పూర్తిగా ఆటోమేటెడ్, ఒక పరిపూర్ణ యంత్రం. రెండు వందల యాభై ఎనిమిది మంది సిబ్బంది మరియు ఐదు వేల మంది ప్రయాణికులు అందరూ హైబర్నేషన్లో ఉన్నారు. నేను కూడా అందులో ఉన్నాను. కానీ ఆకస్మికంగా ఒక సంఘటన జరిగింది, గ్రహశకలాల వలయం. నౌక యొక్క షీల్డులు దానిని నిలబెట్టుకోవడానికి బలహీనపడటం ప్రారంభించాయి. నౌక ఒక పెద్ద గ్రహశకలానికి నేరుగా దూసుకుపోతోంది. భయంకరమైన ఢీకొనడం జరిగింది. ఇది అనేక వైఫల్యాలకు దారితీసింది. ఆ తర్వాత హైబర్నేషన్ పాడ్లలో ఒకటి విఫలమైంది. నా హైబర్నేషన్ పాడ్. నేను జిమ్ ప్రెస్టన్, మెకానికల్ ఇంజనీర్. నా పాడ్ తెరిచినప్పుడు ఆటోమేటిక్ సిస్టమ్ నన్ను మేల్కొలిపింది. నేను నూట ఇరవై సంవత్సరాలు నిద్రపోయానని, హోమ్స్టెడ్ డూఐకి నాలుగు నెలలు మాత్రమే మిగిలి ఉందని అది చెప్పింది. ఈ నౌకలో అన్ని విలాసవంతమైన సేవలను ఆస్వాదించడానికి నాలుగు నెలలు. నేను ఐడెంటిఫికేషన్ బ్యాండ్లు, క్యాబిన్ మరియు వినోద కార్యకలాపాల గురించి తెలుసుకున్నాను. అందరినీ కలవడానికి నేను ఉత్సాహంగా అదే సమయంలో ఆందోళనతో ఉన్నాను. నేను బాగా తయారయ్యాను. నా క్యాబిన్ నుండి బయటకు వచ్చి ఆటోమేటిక్ క్లాస్రూంలోకి అడుగుపెట్టాను. ఒక మూడు డి ప్రొజెక్షన్ భూమి గురించి ఉపన్యాసం ప్రారంభించింది. అది అక్కడ ఓవర్లోడ్, ఖరీదైనది మరియు అతిగా మార్కెట్ చేయబడినది అని పిలిచింది. క్లాస్ చివరి వరకు ప్రశ్నలను ఉంచమని చెప్పింది. కాని నేను ఒంటరిగా ఎందుకు ఉన్నానని అడుగుతూనే ఉన్నాను. ఈ రోబోట్ నాకు సమాధానం చెప్పలేదని నేను గ్రహించాను కాబట్టి నేను వేరే వారిని వెతకడానికి వెళ్ళాను. నేను నౌక యొక్క ప్రధాన హాల్కు వెళ్ళాను. అక్కడ ఎవరూ లేరు, కేవలం ఒక ఆటోమేటిక్ ఇన్ఫర్మేషన్ డెస్క్ మాత్రమే ఉంది. నేను ఒక నిజమైన వ్యక్తితో మాట్లాడాలని కోరాను. అది నన్ను ఒక ఎయిర్ హోస్టెస్ను కలవమని సూచించింది, కాని ఆమె గది కూడా ఖాళీగా ఉంది. నిరాశతో నేను కెప్టెన్ను కలవాలని డిమాండ్ చేశాను. నేను కాక్పిట్లోకి వెళ్లలేను, కాని నాకు ఖచ్చితంగా తెలుసు, మొత్తం ప్రధాన సిబ్బంది కూడా నిద్రపోతున్నారు. చివరగా నేను అబ్జర్వేటరీకి వెళ్లి భయంకరమైన నిజాన్ని కనుగొన్నాను. నేను తొంభై సంవత్సరాలు ముందుగా మేల్కొన్నాను. నేను భయంతో ప్రధాన హాల్కు పరుగెత్తి భూమికి సహాయం కోసం సందేశం పంపాను. సమాధానం రావడానికి సుమారు యాభై ఐదు సంవత్సరాలు వేచి ఉండాలని సిస్టమ్ తెలిపింది. నా గుండె ముక్కలైంది. నేను తిరుగుతూ నౌక బార్ను కనుగొన్నాను. అక్కడ నేను మరొక వ్యక్తిని చూశాను, కాని అతనిలో ఏదో చాలా వింతగా ఉంది. అతను పానీయం తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు అతను ఒక రోబోట్ అని నేను తెలుసుకున్నాను. అతని పేరు ఆర్థర్. నేను మరింత సమాచారం కోసం ప్రయత్నించాను, కాని నేను అక్కడ ఎందుకు ఉన్నానో అతను అర్థం చేసుకోలేకపోయాడు. మరుసటి రోజు నేను డైనింగ్ హాలుకు వెళ్లి చాలా వస్తువులు గోల్డ్ క్లాస్ ప్రయాణికుల కోసం ఉన్నాయని గ్రహించాను. నేను చేదు కాఫీ తాగిన హైబర్నేషన్ పాడ్ను రిపేర్ చేయడానికి ఒక మార్గం కనుగొనడానికి ప్రయత్నించాను.
నేను అన్ని సాధనాలను కనుగొని దాన్ని పనిచేసేలా చేశాను. నేను దానిలో పడుకున్నాను, కాని ఏమీ జరగలేదు. నిరాశతో నేను సిబ్బంది హైబర్నేషన్ ప్రాంతంలోకి చొరబడాలని నిర్ణయించుకున్నాను. కాని అది కూడా వృధా. అనేక చిన్న వైఫల్యాలు నౌక అంతటా కనిపించడం ప్రారంభించాయి. నేను ఆర్థర్తో ఒంటరిగా బార్కు తిరిగి వచ్చాను. అతను నాకొక సలహా ఇచ్చాడు. ఇది నన్ను పార్టీ చేయడానికి ఒక గోల్డ్ క్లాస్ గదిలోకి చొరబడటానికి దారితీసింది. నేను అన్ని రెస్టారెంట్లు, ఆటలు మరియు వినోద వ్యవస్థలను ప్రయత్నించాను. కానీ సమయం గడిచే కొద్దీ నేను ఒంటరితనంతో మరింత దుఃఖించాను. ఒకరోజు నేను తాగిన స్థితిలో తిరుగుతూ ఒక స్పేస్ సూట్ స్టోరేజ్ రూమ్ను కనుగొన్నాను. నేను ఒకటి ధరించి అంతరిక్షంలోకి వెళ్ళాను. బయటి దృశ్యం నన్ను ఆకట్టుకుంది, హృదయ విదారకంగా అందంగా ఉంది. ఈ క్షణాన్ని చూడటానికి నేను మాత్రమే మేల్కొని ఉన్నాను. నేను నా బూట్లలోని అయస్కాంతాలను ఆపి అంతరిక్షంలో తేలుతూ తీవ్రమైన నిరాశను అనుభవించాను. నేను లోపలికి తిరిగి వచ్చాను, స్పేస్ సూట్ను తీసివేశాను. నేను సూట్ లేకుండా నా పాడ్ తలుపు వద్దకు తిరిగి వచ్చాను. నేను ప్రతిదీ ముగించాలనుకున్నాను. కాని చివరి క్షణంలో నేను ఆగిపోయాను. అప్పుడే నేను ఆమెను చూశాను, అరోరా. నేను ఆమె రికార్డులను వెతికి ఇంటర్వ్యూ విన్నాను. నేను ఆమెతో ప్రేమలో పడ్డాను. ఆ తర్వాత నేను ఆమె పాడ్ పక్కన కూర్చుని ఆ స్వరాన్ని పదే పదే విన్నాను. నేను ఆమె రచనలను చదివాను, ఆమె గురించి ఆర్థర్తో మాట్లాడాను. విచిత్రంగా నేను మెరుగైన జీవితాన్ని వెతుకుతూ ఇక్కడికి వచ్చాను. చాలా ముందుగా మేల్కొనిన పరిపూర్ణ మహిళను కనుగొన్నాను. కాని ఆమె అందుబాటులో లేదు. ఆమెను మేల్కొలపాలని నేను ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉన్నాను. కాని ఆర్థర్ రోబోట్ కూడా ఈ సందిగ్ధతను అర్థం చేసుకోలేకపోయింది. నేను ఆమెను మేల్కొలిపితే అది ఇద్దరికీ మరణశిక్ష అవుతుంది. మొదట నేను చేయకూడదని నిర్ణయించుకున్నాను, కాని కాలక్రమేణా నేను భరించలేకపోయాను. ఆపై ఒకరోజు నేను నా మనసు మార్చుకున్నాను. నేను ఆమెను మేల్కొలిపాను. ఆమె మేల్కొనే సమయంలో నేను నా గదిలోకి పరుగెత్తాను. కొద్దిసేపటి తర్వాత నేను ఆమెను కనుగొంటానని ఆశిస్తూ ప్రధాన హాల్కు వెళ్లాను మరియు ఆమె అక్కడే ఉంది. ఒక సంవత్సరం క్రితం నేను ఉన్నట్లే ఆమె కూడా గందరగోళంగా ఉంది. మేము ఇద్దరం మాత్రమే మేల్కొని ఉన్నామని నేను చెప్పాను మరియు ఆమెను అబ్జర్వేటరీకి తీసుకెళ్లాను. అరోరా భయపడి తన హైబర్నేషన్ పాడ్కి తిరిగి వెళ్లాలనుకుంది. మేము మళ్లీ నిద్రపోలేమని, మేము చిక్కుకుపోయామని నేను వివరించాను. మేము ప్రధాన హాల్కు తిరిగి వచ్చాము. ఆమె విశ్రాంతి తీసుకోవాలని నేను చెప్పాను. ఒక సంవత్సరం కంటే ఎక్కువ ఒంటరిగా జీవించినందుకు ఆమె నాకు దయచూపింది. నేను బార్కు తిరిగి వచ్చి తీవ్రమైన అపరాధభావాన్ని అనుభవించాను. నేను ఆమెను మేల్కొలిపిన వ్యక్తిని అరోరాకు చెప్పవద్దని ఆర్థర్కు చెప్పాను. మరుసటి రోజు అరోరా ప్రధాన హాల్కు తిరిగి వచ్చి హైబర్నేషన్ పాడ్ గురించి సమాచార డెస్క్ను అడిగింది. నేను అక్కడికి వెళ్లి మేము కలిసి అల్పాహారం తీసుకున్నాము. మేము వెళుతుండగా సమాచార డెస్క్ మళ్లీ విఫలమైంది. డైనింగ్ హాల్లో నేను ఒక సంవత్సరం కంటే ఎక్కువ కాలంగా ఒకే అల్పాహారం తింటున్నానని అరోరా గుర్తించింది. ఆమె నాకు గోల్డ్ క్లాస్ భోజనం తీసుకుంది మరియు మేము పాడ్ మరమ్మతుల గురించి మాట్లాడుకున్నాము. నాకు భిన్నంగా అరోరా ఇంకా ఆశను వదులుకోవడానికి సిద్ధంగా లేదు. ఆమె మార్గాల కోసం మెడికల్ బేను వెతికింది. నౌకలో మరిన్ని వైఫల్యాలు జరుగుతున్నాయని నేను గమనించాను. కొంతకాలం తర్వాత అరోరా ఎవలంలో జీవితం గురించి విలపించింది.
ఆమె రాసింది నౌక చుట్టూ పరిగెత్తి ఈత కొట్టింది. ఆమె తన పరిస్థితి గురించి మరింత అవగాహన పెంచుకుంది. ఆమె నన్ను ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిందినా కథ ఆసక్తికరంగా ఉంటుందని అనుకుంది. నేను ఎందుకు వలస వెళ్లానని ఆమె అడిగింది మరియు నేను జీవితాన్ని పునఃప్రారంభించగలనని ఆశిస్తున్నానని చెప్పాను. అప్పుడు అరోరా చివరకు తాను ఎందుకు ఇక్కడ ఉందో చెప్పింది. ఇతరుల మాదిరిగా కాకుండా ఆమెకు రిటర్న్ టికెట్ ఉంది. ఆమె హోమ్స్టెడ్ డూఐకి వెళ్లాలని, అక్కడ ఒక సంవత్సరం జీవించి ఆపై భూమికి తిరిగివచ్చి అలా చేయగలిగిన మొదటి జర్నలిస్ట్ కావాలని అనుకుంది. అరోరా నెమ్మదిగా ఆశను వదులుకుంది మరియు నేను ఆమెను సంతోషపెట్టడానికి మార్గాలను కనుగొన్నాను. నేను ఆమెను డాన్స్ చేయడానికి, సినిమాలు చూడటానికి, బాస్కెట్బాల్ ఆడటానికి మరియు చివరగా ఆర్థర్ను కలవడానికి తీసుకువెళ్లాను. ఆమె కొంతకాలం రిలాక్స్ అయింది, ఆమె పరిస్థితి గుర్తుకొచ్చే వరకు. నేను మళ్లీ రోబోట్తో ఒంటరిగా ఉన్నాను, భయంకరంగా భావిస్తున్నాను. కొద్దిసేపటి తర్వాత అరోరా అబ్జర్వేటరీలోకి వచ్చి నేను ఆమె కోసం చేసిన క్రైస్లర్ బిల్డింగ్ యొక్క చిన్న నమూనాని చూసింది. అప్పుడు మేము బార్లో డేట్ చేసుకున్నాము. మేము డిన్నర్ చేసి ఒకరి జీవితాల గురించి పంచుకున్నాము. ఆమె కౌమారదశలో ఉన్నప్పుడు ఆమె తండ్రి మరణించారని చెప్పింది. డిన్నర్ తర్వాత నేను అరోరాను అంతరిక్షంలోకి తీసుకెళ్లాను మరియు మేము కలిసి నడిచాము. చివరగా ఈ అద్భుతమైన అనుభవాన్ని పంచుకోవడానికి నాకు ఒకరు దొరికారు. నేను మ్యాగ్నెట్లను ఆపి నక్షత్రాల మధ్య కలిసి తేలియాడాము. మేము లోపలికి తిరిగి వచ్చి ఒకరినొకరం ముద్దు పెట్టుకుని రాత్రి కలిసి గడిపాము. వెంటనే మేము ఒక జంటలా జీవించడం ప్రారంభించాము. అరోరా నా క్యాబిన్లోకి మారింది మరియు తన జీవితం గురించి రాసింది. మేము కలిసి పరిగెత్తాము, కలిసి తిన్నాము, కలిసి నిద్రపోయాము. నేను నౌకను మరింత అన్వేషించి హైడ్రోపోనిక్ గార్డెన్ను కనుగొన్నాను. నేను అరోరాకు పువ్వులు తెచ్చాను. ఒక రోజు నౌక ఒక ఎరుపు జైంట్ నక్షత్రం గుండా వెళ్ళింది. అది అరోరా పుట్టినరోజు కాబట్టి మేము రెస్టారెంట్లో పార్టీ చేసుకున్నాము. నేను వాష్రూంలోకి వెళ్లి అరోరా కోసం నేను చేసిన ఉంగరాన్ని సిద్ధం చేస్తున్నాను ఆమె ఆర్థర్తో మాట్లాడుతుండగా, మరియు ఆర్థర్ ఆమెకు నిజం చెప్పాడు. ఆకస్మికంగా నేను తిరిగి వచ్చాను మరియు ఆమె విపరీతమైన సంశయంతో నన్ను ఎదుర్కొంది. ఆమె కోపంతో పరుగెత్తింది. నేను నా క్యాబిన్కి తిరిగి వచ్చి ఆమె వస్తువులు అదృశ్యమయ్యాయని చూశాను. మరుసటి రోజు నేను ఆమెను డైనింగ్ హాల్లో కలిశాను, కాని ఆమె మళ్లీ పరుగెత్తింది. అరోరా పూర్తిగా కృంగిపోయింది. ఒక రాత్రి ఆమె నా క్యాబిన్కి వచ్చి నన్ను కొట్టి నన్ను చంపాలనుకుంది. నేను క్షమాపణ చెప్పడానికి మరియు నా చర్యలను వివరించడానికి ప్రయత్నించాను. నేను ఆమెను ప్రేమిస్తున్నానని చెప్పాను, కాని ఆమె పట్టించుకోలేదు. ఆమె తన జీవితాన్ని దొంగిలించినందుకు ఆమె నన్ను క్షమించలేకపోయింది. మరో రాత్రి మరో సంఘటన జరిగింది. నౌక తీవ్రంగా విఫలమైంది మరియు ప్రధాన నియంత్రణ వ్యవస్థ నిలిచిపోయింది. నేను ప్రయాణిస్తున్న లిఫ్ట్ కూడా విఫలమైంది. అరోరా ప్రధాన హాల్లోకి వచ్చి నేను అక్కడ ఒక చెట్టు నాటడం చూసింది. అప్పుడు ఆమె డైనింగ్ హాల్కి వెళ్లి వెండింగ్ మెషిన్ కూడా విఫలమైందని చూసింది. ఆకస్మికంగా మేము డెక్ ఆఫీసర్ ఆదేశం విన్నాము. మేము ప్రధాన హాల్కు పరుగెత్తి చెట్టు ముందు గస్ మాంకుసో నిలబడి ఉండటం చూశాము.
మేము మా పరిచయం చేసుకుని అతనికి పరిస్థితి గురించి చెప్పాము. మూడు హైబర్నేషన్ పాడ్లు ఎలా విఫలమయ్యాయో అతనికి అర్థం కాలేదు. మాంకుసో మమ్మల్ని కాక్పిట్కి తీసుకెళ్లి ఏదో తప్పు ఉందని కనుగొన్నారు. మేము బయలుదేరుతున్నప్పుడు ఒక రోబోట్ దాదాపు మా తలపై పడింది. సంఘటనలు తరచుగా జరుగుతున్నాయని మేము మాంకుసోకు చెప్పాము. అది జరగకూడదని అతను చెప్పాడు. మాంకుసో హైబర్నేషన్ పాడ్లను తనిఖీ చేసి నేను ఏమి చేశానో కనుగొన్నాడు. నా చర్యలు భయంకరమైనవని అతను చెప్పాడు. అప్పుడు అతను కాక్పిట్లో డేటాను తనిఖీ చేశాడు మరియు అరోరా అతనితో చేరింది. ఆమె పాడుకు ఏమి జరిగిందో వారు మాట్లాడారు. నేను పదహారో విఫలమైన రోబోట్తో ప్రవేశించాను. మాంకుసోకు అనారోగ్యంగా అనిపించింది. అతను బయటికి వెళ్ళినప్పుడు అతను రక్తం కక్కుకున్నాడు. ఆ రాత్రి అరోరా నిద్రపోలేక ఈత కొట్టడానికి వెళ్ళింది. ఆకస్మికంగా నౌక గురుత్వాకర్షణను కోల్పోయింది మరియు ఆమె మునిగిపోవడం ప్రారంభించింది. గురుత్వాకర్షణ నియంత్రణ పునఃప్రారంభించబడింది మరియు ఆమె కొద్దిలో తప్పించుకుంది. మేము మాంకుసోను వెతకడానికి పరుగెత్తాము. మేము ముగ్గురం కాక్పిట్కి తిరిగి వెళ్లి నెమ్మదిగా ఏమి జరుగుతుందో కనుగొన్నాము. మాంకుసో రెండు సంవత్సరాల క్రితం ఏదో జరిగిందని కనుగొన్నాడు. ఇది ప్రధాన వ్యవస్థను దెబ్బతీసింది. మేము దాన్ని కనుగొని రిపేర్ చేయాలి, లేకపోతే మొత్తం నౌక నాశనమవుతుంది. మేము సమస్యను వెతకడానికి వెళ్లాము కాని మాంకుసో స్పృహ తప్పి పడిపోయాడు. అతను మరణిస్తున్నాడు. అతనికి చికిత్స చేయడానికి లేదా అతని జీవితాన్ని పొడిగించడానికి మార్గం లేదు. కొద్దిసేపటి తర్వాత మాంకుసో నాకు అతని బ్యాండును ఇచ్చాడు మరియు మరణించాడు. ఆకస్మికంగా లైట్లు ఎరుపు అలారంకు మారాయి మరియు నౌక వణుకుతోంది. నాకు ఆమె సహాయం కావాలని నేను అరోరాకు చెప్పాను. మేము ఇంజిన్ గదికి పరుగెత్తాము కాని మరో వైఫల్యం జరిగింది. ఆర్థర్ కూడా విఫలమయ్యాడు మరియు నేను అతన్ని ఆపివేయాలి. చివరగా మేము ఇంజిన్ గదికి చేరుకున్నాము. మేము విద్యుత్ ప్లాంట్లో సమస్యను కనుగొన్నాము. గ్రహశకలాల ఢీకొనడం అక్కడ ఒక రంధ్రం సృష్టించింది. నేను లోపలికి లాగబడ్డాను కాని నేను హాచ్ను పట్టుకోగలిగాను. చివరగా నేను లోపలికి లాగబడ్డాను కాని మేము త్వరగా రంధ్రం మూసివేశాము. వెంటనే ఒక రంధ్రం కంటే ఎక్కువ ఉందని నేను గ్రహించాను. మేము ఆనవాళ్లను అనుసరించాము మరియు అది రియాక్టర్ నియంత్రణ కంప్యూటర్లోకి చొచ్చుకుపోయిందని కనుగొన్నాము. నేను భర్తీ భాగాలను కనుగొనగలనని అనుకున్నాను. మేము దాన్ని కనుగొని భర్తీ చేశాము కాని రియాక్టర్ డిశ్చార్జ్ విఫలమైంది. రియాక్టర్ను చల్లబరచడానికి నేను బయటి నుండి డిశ్చార్జ్ పోర్ట్ను తెరవాలని నేను గ్రహించాను. నేను మాంకుసో యొక్క బ్యాండ్ను అరోరాకు ఇచ్చాను. ఆమె స్పేస్ సూట్ ధరించడానికి నాకు సహాయం చేసింది. నేను ఎగ్జిట్ పోర్ట్లోకి అడుగుపెట్టినప్పుడు ఆమె నాకు లేకుండా జీవించలేనని చెప్పింది. అరోరా రియాక్టర్కు తిరిగి వచ్చింది. అక్కడ ఉష్ణోగ్రత ప్రమాదకరమైన స్థాయికి చేరుకుంది. ఈ సమయంలో నేను డిశ్చార్జ్ పోర్ట్ను చేతితో పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. ఉష్ణోగ్రత పెరుగుతోంది మరియు నేను డిశ్చార్జ్ పోర్ట్ను చేతితో పట్టుకోవాలని నేను గ్రహించాను. రియాక్టర్ను డిశ్చార్జ్ చేయమని నేను అరోరాకు చెప్పాను. ఆమె నేను చనిపోవాలని కోరుకోలేదు కాని మేము ఇతరులను రక్షించాలని నేను చెప్పాను మరియు ఆమె చేశారు. ప్రక్రియ విజయవంతమైంది కాని ప్రవాహం నన్ను దూరంగా నెట్టివేసింది మరియు నా సేఫ్టీ లైన్ను తెంచివేసింది. నేను చనిపోతున్నాను. నేను ఆమెకు మళ్లీ క్షమాపణ చెప్పాను. అరోరా స్పేస్ సూట్ ధరించి నన్ను రక్షించడానికి బయటికి వెళ్ళింది కాని ఆమె తాడు చాలా చిన్నది. ఆమె తిరిగి లాగబడింది కాని నా తాడును అందుకోవడానికి సమయం దొరికింది.
అరోరా నన్ను మెడికల్ బేకు లాగింది, కాని నేను చనిపోయాను. ఆమె నన్ను పునరుజ్జీవింపజేయడానికి మాంకుసో యొక్క బ్యాండును ఉపయోగించింది. మెడికల్ పాడ్ అద్భుతంగా పనిచేసి నన్ను తిరిగి తెచ్చింది. అరోరా నన్ను క్షమించింది. అప్పుడు అరోరా ఆర్థర్ను రిపేర్ చేసి మేము మాంకుసోకు అధికారిక అంత్యక్రియలు చేశాము. నేను ఆమెను మెడికల్ బేకి తీసుకెళ్లి ఆమెను హైబర్నేట్ చేయడానికి ఒక మార్గాన్ని కనుగొన్నానని చెప్పాను. లోపలికి వెళ్లి తన ప్రయాణాన్ని పూర్తి చేయమని నేను ఆమెకు చెప్పాను. కాని ఆమె తరువాత రాసినట్లుగా ఆమె నిరాకరించింది. చివరగా నేను ఆమెకు ప్రతిపాదించాను. ఎనభై ఎనిమిది సంవత్సరాల తర్వాత సిబ్బంది మేల్కొని ఒక ఆశ్చర్యాన్ని చూశారు. అరోరా ఒక సందేశాన్ని వదిలింది, మా జీవిత కథను నౌకలో చెప్పింది. నా కథ ఇక్కడితో ముగిసింది. ఛానెల్కు సభ్యత్వం పొందారని మరియు నోటిఫికేషన్లను ఆన్ చేశారని నిర్ధారించుకోండి. చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు మరియు మళ్ళీ కలుద్దాం.